ఏమమ్మా?
ఏరా, రా కూర్చో.
ఏమబ్బా స్వామి?
ఊరు నుంచి ఎప్పుడు వత్తివిరా?
పద్దనొత్తి మామంగా.
మరి పద్దె నుంచి కనపడలే కదరా.
అయ్యో, ఏంటి కనుకోలే, పెళ్లి కలవారిండే నా పెళ్ళాము. ఇడిసేది వచ్చేకి ఇయ్యాల.
యాడ పెళ్ళి?
ఈడే ధర్మారం పక్కలో.
అవునా, సరే సరే సరే.
కాదు మామా, ఏ ఊరికి పోయినప్పుడు, నేను ఊరికి పోయినప్పుడు ఏందో గలాట జరిగిందంట.
ఊన్ తీరా, ఏందో నా కథ అంతా అనుకుంటే యాలనుకోలే.
యాల మామ, ఏం జరిగింది?
ఏందో ఏం నాకు సంబంధమే లేని విషయానికి గలాట జరిగింది.
అంటే ఏం కథ ఏమంతకి? కాదు, ఎవరు ఆమెను ఏమో అన్నావట కదయా?
నేను ఏంది అని లేదురా, నీ కారణంగా నా మీదకి వచ్చిందిరా అది కథ.
అట్లెట్ల వస్తుందిలే మామ.
ఇప్పుడు మిద్ది మీద కూర్చోంటే మందు తాగుతా అంటే కరెక్ట్గా బట్టలు ఆరేస్తాండు ఒక ఆమె మిద్ది మీద, మా పక్కన మిద్ది మీద.
ఆ, ఉమ్, ఆ, ఆ,
ఆ టైంకే వాడు ఫోన్ చేశా, బసంపల్లి సోమగాడు.
ఆ,
ఏం చేస్తున్నావు మామా అని.
ఆ, ఆ,
మందు తాగుతాడరా అంటే ఆడు ఊరికే ఉండకుండా నీళ్ళు వేసుకున్నావా రానేనా అని.
ఆ,
కరెక్ట్గా ఆయన ఆరేసుకుంటే నాకు అలా చూసా,
ఆ.
నేను రా అంటే
<laughs> ఎక్కడ మంచివయ్యా నువ్వు?
నా బట్ట నన్నే రా అంటావా అని ఇయాలను మొద్దు పరకుండాడా మిద్దంత తిప్పులాడిచ్చింది.
ఆ, ఆ.
సన్నంత పెద్ద గలాటైందిరా. నేను వాడు ఏంటికి రానా అన్నా మందన్నా, నేను రా అంటే ఆ టైంకే ఆయమ్మ చూసా, నేను ఆయమ్మనే రా అన్నానని. ఇవాళనుకోలరా నాకు.
ఎంత పని అయింది మామ?
నువ్వు అన్నీ ఇట్లా చూడే, ఏందనుకోలేరా, నా పని అంతా ఇట్లా అయిపోయింది.
కాదు ఉన్నా కానీ మామ, ఇప్పుడు మళ్ళా 2 రోజుల తర్వాత ఇంకో ఎంత కొట్లానే ఒకటి ఇవాళ.
అది ఇంకా పెద్దదిరా గలాట స్వామి.
ఏం స్వామి?
ఇవాళనుకోవాలా, నాకు అన్నీ నాకే జరుగుతాయిరా.
ఊను ఇవాళ ఇట్లా నాది నాకు అర్థం కాలే.
ఊను చూర్రా, నాకు సంబంధమే లేదు, అది సంబంధం లేదు, ఇది సంబంధం లేదురా. ఊరికైనా నాకు నా మీదకి వస్తాను నేను.
ఆ, ఆ,
ఇది ఏమైందంటే దాబంటి పోతా అంటే ఒక ఆయన మా శాట్లోకి బియ్యం వేసుకొని మా సందులో లాస్ట్కి ఒక ఆయన ఉందాడా చెరుగుతా అండి అన్నం చేసేకని భీము.
ఆ, ఆ, ఆ,
నాకు నోరంతా ఏదో ఒక రకంగా ఉంటే వాంతికి వచ్చినట్లు మిక్కైన చింతపండు అన్న కొట్టిరు, అంత జీలకర్ర చింతపండు బెల్లం వేసట్లా దంచి అంటే బాగుంటుంది కదా, పిల్లవాడు పొలాలకు చెక్కుని తింటా అంటే అట్లా జీలకర్ర చింతపండు కొట్టించా.
ఆ, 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 అవునవును. ఉమ్.
దాబంటే నేను తినుకుంటూ పోతాండా, ఆమె చెరుగుతుంది తింటా అంటే పుల్లగుండే చింతపండు. ఆమె నాకు అలా చూసా, అది తినేతోడు సరిగ్గా తెలియకుండానే ఇట్లా బాయర కన్ను, పులుపు ఉన్నవాడు కన్ను కొడతాం కదా ఇట్లా, నన్నే చూసి కన్ను కొడతావా అని ఆయమ్మ ఇవాళ ఆ బియ్యం శాట్లో బియ్యం ఆడేసి శాట తీసుకొని తిప్పులాడిచ్చి నరికిందిరా.
<laughs> అయ్యయ్యో. ఆ, ఆ, ఆ. <laughs>
చూడరా, నాకు ఏమన్నా సంబంధమారా?
ఎక్కడ మంచివయ్యా నువ్వు?
చింతపండు తిన్నవాడు కన్ను ఇట్లా అనరా బిరినా, నన్ను చూసి కన్ను కొట్టినావా అని.
ఏ సుత్తికినా?
ఏంది బామర్ది, నా పని అంతా ఇట్లయింది బామర్ది, నేను ఏం చేసేది?
ఏంది మామ ఎగసాట్లు ఊరికి రాకూడదే.
చూర్రా. యాలరా అట్లా చూస్తున్నావు?
కాదు మామ, ఇవన్నీ నిజాలేనా ఏమన్నా సందులో సందు నువ్వు ఏమన్నా కానిచ్చినావా?
ఏమి నా కొడుకురా నువ్వు అన్ని ఇట్లా మాట్లాడతావు?
అంటే అట్లున్నాయవయ్యా నువ్వు చెప్పేటివి.
ఏయ్ వాళ్ళు కొట్టిన దానికంటే నువ్వు అనిండే మాటలు బాధ ఎక్కువైతుంది నాకు. ఏం నా కొడుకురా నువ్వు?
ఓయమ్మ, అంటే నేను అడిగే తప్పు
ఎట్లా కనపడుతున్నారా నీకు?
మరి, అందుకే వాళ్ళు నరికిండేది. ఎట్లా కనపడతానని నరికిండేది వాళ్ళు.
ఇట్లా వాళ్ళు ఉండాలా, ఇంట్లో వాళ్ళే పెట్టినమ్మా కంట్లో పుల్ల అన్నట్లు.
ఓ అమ్మ, నేను ఏడ పెట్టలే కానీ ఏంటికిలేమమ్మా అట్లా చూస్తావు అట్లా వస్తావు మిందికి, ఏదో ఊరికే అడిగితే కానీ.
ఏయ్ నోరుమై, ఎట్లా అడుగుతావురా అట్లా? మీ మా మీద నమ్మకం లేదారా?
అయ్యో మామ, నేనేందో అడిగితే కానీ కాదులే కానీ దాంతే కానీ కాదు.
మరి నేను చేసేవన్నారా?
ఇవన్నీ సరే, ఇంతకీ ఇట్లా జరిగినాయి కదా, అక్క ఏమని మామ?
ఇంకా యాడుందిరా మీ అక్కయ్య?
హాయ్
మీ అక్కయ్య అనుమానంతో ఈ ఊరికి వెళ్ళిపోయింది వాళ్ళ ఇంటికి.
అయ్యయ్యో, ఏమమ్మా
యాలనుకోవాలా చూడు, ఏం చేసేదిరా నేను?
అవునులే, నువ్వే చేసినావు అనుకుంది. కాదు మామ, అందుకేనమ్మా ఫుల్ హ్యాపీగా ఉండవు, మగమంతా కలకల్లాడుతుంది.
ఏయ్ నోరుమి,
ఏ ఊరుకో, స్నానం గీనం చేసి అట్లే మక్క పోయిందని సంతోషంగా ఉండవు.
అట్లేం లేదు లేరా,
ఏ
అట్లా కాదలుడు. వారమైంది పోయి, వారం నుంచి రోజంత ఫ్రీగా ఉంది ఇంట్లో.
అయ్యా
90 ఫుల్గా
అదే అందుకే అప్పుడే గండు వెళ్ళినా మగము.
రోజు వారమా కొట్లాడి వెళ్ళిపోయింది.
ఇదే సందని నరుకుతాండవు నువ్వు.
ఏందో లేలుడు, ఇన్నాళ్ళకి అంత స్వేచ్ఛ దొరికింది.
ఓ అబ్బా ఓ అబ్బా,
రోజు ఒక క్వార్టర్ వేసుకుంటాను అంతే.
అవునా? అందుకే మగం అంతా కలకల్లాడుతున్నావు, ఇదే మేలు అనుకుంటువో?
ఏయ్ నోర్మి, అట్లట్లయితుందిరా ఇదే మేలని. ఏదో కొన్నాళ్ళు అయినా వస్తుందో రాదో కొట్లాడి పోయింది. నాకేం అనుమానం ఇప్పుడే రాదు ఏడా.
నీకే మేలు కదా ఇంకా ఇప్పుడు రాకుంటే.
ఊరుకోరా, ఎన్నాళ్ళని అట్లా పంపించకైతుంది పాపమును. అయ్
ఉండు మామా, ఫోన్ వస్తుంది.
మాట్లాడు మాట్లాడు.
హలో, ఇప్పుడు సాయంత్రం వస్తావా? బాగా జరిగినా పెళ్ళి? సరే సరేలే, రా రా, వస్తాను రా, నేను అక్కడికి వస్తారా.
అవు పెళ్ళి పోయింది కదా పాప, బాగా జరిగిందంటనా?
అవును మామా, బాగా జరిగిందంట.
భోజనాలు బాగా పెట్టింటారు కదా.
అయ్యా కాదయ్యా, మా అక్కయ్య లేదని చెప్పి ఏం ఎంజాయ్ ఉండవయ్యా.
ఓ వారం అంతా ఫుల్ ఎంజాయ్ రాలుడు, హ్యాపీగా ఉంది.
అవు, ఎండాకాలం పిల్లలకు సెలవులు వచ్చినట్టు వచ్చినాయి కదా.
ఏమున్నా భార్య ఊరికి పోతే పుట్టింటికి భలే సంతోషంగా ఉంటుంది చూడు ముగునికి.
అవునా? నిజమేమో అంతా.
స్వేచ్ఛ దొరికేది అరన్నాళ్ళే. ఏమున్నా ఫుల్ హ్యాపీరా.
నేను లేకపోతే నీకు హ్యాపీనా? ఉంటావులే ఉంటావులే.
ఏందిరా మీ అక్కయ్య గొంతు వినపడుతుంది?
ఏ పెళ్ళికి అక్కయ్యకి పోయిందా మామా?
కాదురా, నీకు తెలుసు కదా, నిజం చెప్పురా.
యో నీ ముందరే ఉన్నా మామ, నాకేం బట్టి అక్కయ్య పోయిండేది.
ఆఫ్ చేయరా దాన్ని, ఫస్ట్ ఆఫ్ చేయరా.
అయ్యో మర్చిపోయినా మామ, అన్నీ ఇన్నట్టుందయ్యా, పులుగా అరుతుంది
ఏమి నా కొడుకురా నువ్వు, ఏంటి కిందరా నువ్వు? లే నీకు తెలిసే నాటకాలు అన్నావు కదరా.
మామ. నిజంగా తెలుదు మామ నాకు. ఏంది మామ అట్లా అంటావు నువ్వు? ఆ పాప అనింది కానీ మామ అక్క ఇచ్చిందని, దూరంగా ఉంది ఆ అక్క కనపడా అని అడిగి మామ నన్ను.
లే ఏమి నా కొడుకురా, ఇప్పుడే అలిగిపోయింది, ఇంకా ఏం చేయాలనుకున్నావురా నన్ను?
ఏంది మామ
కాదురా ఫోన్ ఏంటి కాపు చేయలేదురా నువ్వు?
అవి కట్ అయింది అనుకున్నా మామ నేను.
నా జీవితం కట్టాయిరా నీ ఏటికి.
Acho chango eh.
ఇట్లా నా కొడుకులు ఉండారా అందరూను. లే కావాలని ఇరికిచ్చినావు కదా
మామ, నేను అట్లా ఓన్నా మామ. ఏంది మామ?
స్వామి. నమస్కారం అప్ప, అంత వినయంగా చెప్పొద్దురా.
హాయ్
ఎవడైనా కానీ చూసి నమ్ముతాను నువ్వు చెప్పే విధానం చూస్తాను. ఏ ఊరుకోరా, ఏమి నా కొడుకురా.
ఊరికే ఉండు మామ.
ఏందో వస్తుందిరా ఓ వారం అయినాక అనుకుంటే ఇంకేంది వస్తుందిరా, ఇంకా 6 నెలలైనా వచ్చేటట్లు లేదు.
ఇంకేం పూర్తి సమరాలు లేదు మామ, ఉన్నానులే. ఉండు మామ, ఒకసారి నా భార్యకు ఫోన్ చేస్తా అడుగుతాను.
ఏమిటికి చేస్తావురా? చూడరా నా ఫోన్ చూడు, 3 మిస్డ్ కాల్ పడినా ఇప్పుడే.
అయ్యో
ఏంది అడుగుతావురా ఇంకా? అదే పనిగా చేసి మళ్ళీ ఫోన్ చేస్తాడంట, ఇంకా తిట్టించి ఇందామని కదా నువ్వు.
మామ, ఏ మామ ఊరికే ఉండు మామ నువ్వు.
ఏ ఊరుకో మామాని, అమాయకంగా అడగద్దు నువ్వు. ఏమి నా కొడుకులు రంతాను, ఇట్లా నా కొడుకులు అంతా ఉండాలా.
ఏంది మామ అంతా నువ్వు?
ఏ నా జతే పట్టద్దు పోయి నువ్వు. ఏమమ్మా ఏడుండవని వచ్చా ఆయనకి. ఇట్లా నా కొడుకులు ఉండాలంతా ఇదే కాదు, నన్ను చాలాసార్లు ఇరికిచ్చినావు నువ్వు ఇట్లా. ఏమి నా కొడుకు అనుకోవాలరా నిన్ను?
దో ఊరికూరికి అనద్దు మామ నువ్వు, నాకు తెల్లనే తెలదు ఫోన్లో ఉండి.
ఏందనొద్దురా, ఏంది తెలుదురా? దూరంగా ఉందంట వాళ్ళిద్దరూ అవుతా ఉండే తెలుసు నీకే. వాళ్ళిద్దరు జత కదరా, నాకు తెలుదా?
జత అయినా నాకు పోతా ఉండరు తెల్ల మామ.
తెలుదులే, నీకేంటికి తెలుస్తుంది? ఇరికిచ్చినాక తెలుస్తుంది.
సారీ మామ, ఏమనుకోవద్దు నువ్వు.
ఏంది సార్ ఇలా లే, నీ జత పడితే ఏమిటితో అన్న కొట్టుకోవాలరా నేను?
దో మామ, కష్టాలు సుఖాలు అనేటివి వస్తాంటాయి పోతాంటాయి మామ. అంత మాత్రానికి ఇంత పెద్ద పెద్ద మాట మాట్లాడకూడదు మామ.
నీతి వాక్యాలు చెప్పినావనుకో తిప్పులాడిచ్చిన నరుకుతా సేన్లో.
నన్ను ఏం నరికినావు కానీ మామ, ఆ షాట్లతోనూ మొద్దు పరకలతో మిద్దుల మీద తిప్పలారు రే వాళ్ళు, అట్లా నరికించుకో పోయి.
ఏ పావాయ్ ఫస్ట్. ఏ లేస్తావు లేవరా ఇటు నుంచి.
బా నేనేందో ఏమైందయ్యా మామ అని అడిగితే.
ఏమి నా కొడుకు అంతా ఇరికిచ్చే పని లేవాయ్. ఎప్పుడే కానీ వస్తే బాగుంటుంది చెప్తాండా.